అందరికీ నమస్కారం నేను జమాల్పూర్ చిన్న జహంగీర్ జంబల్పూర్ జర్నలిస్ట్ అఖండ ఆయాది వాస్తు బ్లానర్ ఈరోజు వచ్చేసి ఉమ్మడి నగర్ జిల్లా మైసిగండి ఈ అమ్మవారు మైసిగండి మైసమ్ అంటారు కానీ వాస్తవికంగా శాస్త్రపరంగా ఇది మైసాసుర మర్దిని అమ్మవారి యొక్క దేవాలయం చాలా ప్రసిద్ధి ఆగమన శాస్త్రాల ప్రకారంగా ఈ అమ్మవారి ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది విశాలమైన స్థలంలో ఈ అమ్మవారి ఆలయం చూస్తే మరో తమిళనాడులో ఉన్న విధంగా ఇక్కడ ఈ ఆలయం ఈ ఆలయంలో ఇది మరో తమిళనాడు ంగా ఆలయం ఇక్కడ ఇక్కడ చాలామంది మూకులు పెడతారు బాగుంది ముడుకులు బిడ్డ పిల్లలు కాని వాళ్ళు పిల్లల కోసం கட்ட அரே இப்போ சாரணம் வச்சு தமிழ்நாடு மாதிரி ఈ అమ్మవారి ఆలయం పొందడం విశేషం అమ్మవారి ఆలయం మండపం చాలా చాలా అమ్మవారి దర్శనానంతరం తన భక్తులు ఇలా కూర్చోవడం జరుగుతుంది అమ్మవారి దర్శించండి ధరించండి దర్శనం చేసుకోండి కోరిన కోరిక నెరవేర్చుకోండి కేసీడ్డి మైసమ ప్రసిద్ధి చిన్న క్షేత్రం అమ్మవారి మూల వివం ఫోటోలు అమ్మవారి మూల విరా శ్రీ మైసామీరం ఓం శ్రీమతి ఓం హైం శ్రీ మహిళాశ్వర మందిరం ఓం హై మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి రించండి భక్తుల కోరికలు తీర్చుకోండి అమ్మవారిని దర్శించుకోండి ఇదంతా ఇది మరో తమిళనాడు నిదర్శనంగా ఈ అమ్మవారి ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది చాలా విశాలంగా చాలా ప్రసిద్దిగా ఇక్కడ అమ్మవారి ఆపాలయం అమ్మవారు మూడలు మైసాసు దర్శించుకోండి కోరిన కోరికలు నెరవేర్చుకోండి दिल्ली जमालपूरम जहांगीर अखंड आयएस कारनर नंद्यावर गृहता रूमर आलो